కొత్త పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్న వారికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి రాష్ట్రంలో కొత్త పెన్షన్లు అయితే ఈ రోజు నుంచి కూడా పంపిణీ చేయబోతున్నారు ఈ రోజు నుంచి కూడా మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది ఏ విధంగా అయితే అందరికీ కూడా కొత్త పెన్షన్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి అయితే ముందుగుండా ఈ పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతుందండి ఈ పెన్షన్లను అయితే పంపిణీ చేయడం లేదు అదేవిధంగా ఈ అయితే ఇస్తుందండి ఈ పెన్షన్లు అయితే ఇవ్వడం లేదు ఆ పెన్షన్లు ఏంటి కూడా వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గత రెండు సంవత్సరాలుగా కొత్త పెన్షన్ సంబంధించి అప్లికేషన్స్ అయితే ఎక్కడా కూడా తీసుకోలేదండి స్పౌస్ పెన్షన్ సంబంధించి మాత్రమే అప్లికేషన్స్ అయితే తీసుకోవడం మళ్ళీ అవి కన్వర్ట్ చేసి ఇవ్వడం ఇవైతే చేస్తుందండి అయితే రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఇప్పటిదాకా చాలా డ్రామా అయితే జరిగిందండి అంటే ఇక్కడ గత జనవరి నుంచి కూడా ఈ సంవత్సరంలో చూసుకుంటే కనుక జనవరి నుంచి చూసుకుంటే కనుక స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేశారండి ఎవరైతే దివ్యాంగ్ పెన్షన్ పొందుతున్నారో వీరికి సంబంధించి ఇందులో పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఆరు వేల రూపాయలు పెన్షన్ తీసుకుంటున్న వారికి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్లు అయితే చేశారండి ఇందులో కొంతమందికి సంబంధించి ఇప్పుడైతే సెకండ్ వెరిఫికేషన్ కూడా జరుగుతుందండి అప్లై చేసుకున్న వారందరూ కూడా ఇంకా అప్పీల్ చేసుకున్న వారికి అప్పీల్ చేసుకోలేని వారికి అందరికీ కూడా స్క్రీనింగ్ టెస్ట్లు అయితే ఇప్పుడు అయితే ప్రజెంట్ నిర్వహిస్తున్నారండి ఇందులో ఎవరికైతే అర్హత ఉంటుందో వారికి మాత్రమే పెన్షన్లు అయితే ఇవ్వాలని అర్హత లేని వారికి వారి యొక్క పెన్షన్లు తీసేయాలని చెప్పేసి ప్రజలు స్క్రీనింగ్ టెస్ట్లు అయితే చేస్తున్నారండి ఒకవేళ కనుక దివ్యాంగ పెన్షన్కి అర్హత లేకపోతే కనుక వారందరికీ కూడా సామాన్య భద్రత పెన్షన్ అయితే ఇస్తామన్నారండి కాబట్టి అంతకన్నా ముందే రాష్ట్రంలో పెన్షన్లు అనేవి పంపిణీ చేయాల్సి అయితే ఉందండి సో ఇక్కడ స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వలేదండి కంప్లీట్ అయిపోయిన తర్వాత కన్వర్ట్ చేసే వరకు అయితే పెన్షన్లు అనేది ఇస్తారండి సో దానికన్నా ముందు చాలామంది లబ్ధిదారులు చాలామంది అర్హత ఉన్నవారైతే బయట కొత్త పెన్షన్ కోసం వెయిట్ చేస్తున్నారండి విరిగి సంవత్సరం రాష్ట్రపోతూ కొత్త అప్లికేషన్ అయితే అని చెప్పేసి మార్గదర్శకాలన్నీ కూడా ప్రిపేర్ చేయాలి ప్రిపేర్ చేయాలని చెప్పేసి అధికారులకైతే అయితే సూచించడం జరిగింది అధికారులు కూడా ఈ యొక్క మార్గదర్శకాలు సిమ్లర్గా మనం ఏమైతే చెప్పుకుంటున్నామో రెగ్యులర్గా ఉండేటువంటి మార్గదర్శకాలే అవి కూడా వస్తున్నాయండి యాజ్ ఇట్ ఈస్ అవి అలాగే ఉంటాయి అందులో ప్రధానంగా సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయ్యిందంటే కనుక మీకైతే ఎన్టీఆర్ బర్స్ ఆఫ్ పెన్షన్లు అనేవి మీకైతే తప్పకుండా అయితే వస్తాయండి ఎందుకంటే ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ మాత్రమే ఇక్కడ ప్రధానమండి ఇందులో ఈ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఎన్టీఆర్ వర్స్ ఆఫ్ పెన్షన్ అనేది పదిహేను వేల రూపాయల పెన్షన్ పొందొచ్చు ఆరు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయల పెన్షన్ మెడికల్ పెన్షన్ కూడా పొందవచ్చండి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే రాష్ట్రంలో కొత్త పెన్షన్ సంబంధించి ఇక్కడ కీలక అప్డేట్ అయితే తీసుకొస్తుందండి రాష్ట్రంలో ఇప్పుడు చూసుకుంటే కనుక ప్రెజెంట్ ఆరు వేల రూపాయల పెన్షన్కి సంబంధించి మెడికల్ పెన్షన్ సంబంధించి సదరం సర్టిఫికేట్ అనేది కంపల్సరీ ఉండాల్సి అయితే ఉంటుంది ఈ సదరం సర్టిఫికేట్లో ఫార్టీ పర్సెంట్ అబౌవ్ ఉంటే కనుక ఆరు వేల రూపాయలు వస్తుంది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబౌవ్ ఉండి లోక మోటార్ ఆర్థోపెటిక్ ఆప్షన్ కలిగి ఉండి ఇందులో సబ్ క్యాటగిరీస్లో కూడా యాక్సిడెంటల్ విక్టమ్స్ కావచ్చు పీపీఆర్పి కావచ్చు లేదా బస్కుల డిస్ట్రోఫీ కావచ్చు ఇలాగా ఈ యొక్క ఆప్షన్స్లో వీల్చైర్కే పరిమితం అయిపోయి మంచానికే పరిమితం అయిపోయి ఉంటారు కదండి సో వారందరికీ కూడా పదిహేను రూపాయల రూపాయలు పెన్షన్లు పొందొచ్చు అదేవిధంగా మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ఐదు వేల నుంచి ఐదు వేలు పదివేలు పదిహేను వేలు కూడా మెడికల్ పెన్షన్లు అయితే పెన్షన్లు అయితే పొందొచ్చండి అయితే ఈ మెడికల్ పెన్షన్ సంబంధించి డిఎంహెచ్ ఆఫీస్కి మీరు దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది అంటే అక్కడ ఆన్లైన్లో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది ఆన్లైన్లో పెట్టుకున్న తర్వాత మెడికల్ బోర్డులో ఆమోదం పొందాల్సి అయితే ఉంటుంది మెడికల్ బోర్డు అని చూసుకుంటాం కనుక రాష్ట్రంలో కొన్ని కొన్ని చోట్లయితే స్టార్ట్ అయినాయి ఇంకా కొన్ని కొన్ని అయితే స్టార్ట్ కాలేదు అయితే ఈ మెడికల్ బోర్డులని కూడా మళ్ళీ ప్రతి జిల్లాకి సంబంధించి కూడా మళ్ళీ మళ్ళీ పునరుద్ధరిస్తున్నారండి మళ్ళీ వస్తున్నాయండి అవన్నీ కూడా అయితే కొన్ని కొన్ని జిల్లాలకు కూడా రావడానికి అయితే లేట్ అవుతుంది అయితే ఈ మెడికల్ బోర్డుల నుంచి ఆమోదం పొందకపోతే కనుక వారైతే ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే పొందుతారు పదిహేను వేల రూపాయలు పెన్షన్ అయితే పొందలేరు ఇక్కడ సదరం సర్టిఫికేట్ అనేది వారి దగ్గర అప్రూవల్ పొందాలి ఎవరైతే పదిహేను వేల రూపాయలు పెన్షన్ పొందాలనుకుంటున్నారో వారికి సంబంధించి కంపల్సరీ సర్టిఫికేట్ అనేది వెరిఫై చేసుకోవాలి అలా వెరిఫై చేసుకుంటే మాత్రమే మీకు ఆరు వేల రూపాయలు వచ్చేటువంటి పెన్షను పదిహేను వేల రూపాయలు అదేవిధంగా మెడికల్ పెన్షన్ అనేది పదివేల రూపాయలు మీకు రావాలన్నా పదిహేను వేల రూపాయలు మీకు రావాలన్నా కూడా వారి దగ్గర ఆమోదం పొందిన తర్వాత మీకైతే వస్తుందండి అయితే ఇవన్నీ కూడా మళ్ళీ నేను ప్రతి జిల్లాకు సంబంధించి కూడా పునరుదరిస్తున్నారండి అన్నీ కూడా స్టార్ట్ అవుతున్నాయి అయితే ఇప్పుడు కొన్ని జిల్లాలకు సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇవైతే స్టార్ట్ చేసుకుంటూ వస్తుందండి అసలు ఈ యొక్క మెడికల్ బోర్డు అనేవి ఎందుకు ఆపేశారంటే స్క్రీనింగ్ టెస్టులు గత జనవరి నుంచి చేస్తున్నారు కాబట్టి ఆ స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నారు కాబట్టి ఇవైతే తాత్కాలికంగా ఆపేశారండి మళ్ళీ యథావిధిగా అయితే ఇప్పుడైతే రన్ కానున్నాయి ఇక్కడ మెడికల్ బోర్డులు వచ్చేసి అక్కడ ఆమోదం పొందితే కనుక వారికి పదిహేను వేల రూపాయల పెన్షన్ మెడికల్ పెన్షన్ అయితే పొందడానికి అయితే అవకాశం అయితే ఉంటుందండి లేదంటే కనుక యథావిధిగా మీరైతే దివ్యాంగ పెన్షన్ అనేది ఆరు వేల రూపాయల పెన్షన్ పొందాల్సి అయితే ఉంటుంది ఇక సామాన్య భద్రత పెన్షన్ అనేది నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే పొందాల్సి అయితే ఉంటుందండి సదరం సర్టిఫికేట్ ఉన్నప్పటికీ మీకు అందులో ఎలిజిబిలిటీ ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మనకి ఆన్లైన్ చేయించుకోవాలి ఇక అదేవిధంగా ఇక్కడ మీకు కంపల్సరీ మెడికల్ బోర్డులో ఆమోదం పొందాల్సి అయితే ఉంటుందండి స్వీరంగా మీకు ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే ఫస్ట్ అప్లై చేసుకుంటే వస్తుందండి పదిహేను వేల రూపాయల పెన్షన్ అనేది మీకు మెడికల్ బోర్డుల ఆమోదం పొందకండి అయితే రాదండి ఇక అదేవిధంగా మెడికల్ పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక సాధారణ సర్టిఫికేట్ అయితే అవసరం లేదండి కానీ కంపల్సరీ మీకు ఆమోదం అయితే పొందాలండి మీరైతే ఏడీసీస్తో ఉన్నారో ఆ యొక్క డాక్యుమెంట్స్ ఎత్తు ఉంటాయి అన్నీ కూడా అక్కడ మీరు డిఎంహెచ్ఓ ఆఫీస్లో సబ్మిట్ చేయాలి డాక్టర్ సర్టిఫై చేయాలి అదేవిధంగా ఫైన్ మెడికల్ బోర్డులో కూడా ఆమోదం పొందాలి అప్పుడు మాత్రం మీకైతే మీకు ఉన్నటువంటి డిసీజ్ బట్టి మీకైతే ఐదు వేలు ఇవ్వాలా పదివేలు ఇవ్వాలా పదిహేను వేలు ఇవ్వాలని చెప్పి వాళ్ళైతే డిసై డెసిషన్ డెసిషన్ తీసుకుండి ఒక రోజైతే అంటే మీకు అందరికీ కూడా లైన్గా అయితే వారానికి ఒక రోజు అయితే పిలుస్తారండి ఆ రోజు అయితే మీకు అప్రూవల్ పొందిన తర్వాత సర్టిఫికేట్ అనేది వస్తుందండి మీరైతే అక్కడికి వెళ్ళి తీసుకుంటే సరిపోతే దాని తర్వాత మళ్ళీ మీరు ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చండి అది ఆన్లైన్లో కూడా పెడతారు సో దాని యొక్క అప్లికేషన్ నెంబర్ ఐడి నెంబర్తో మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు ఆన్లైన్లో కూడా ఉంటుంది సో మెడికల్ మెడికల్ సర్టిఫికేట్ సంబంధించి ఇంకా అదేవిధంగా చూసుకుంటే కనుక ఇక్కడ ప్రజెంట్ రాష్ట్రంలో టూ ఇయర్స్కి అయితే మెడి పెన్షన్ సంబంధించి అయితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే సో ఈ యొక్క మార్గదర్శకాలకు సంబంధించి కావచ్చు ఇంకా లబ్ధిదారులను వేరడం కావచ్చు ఇవన్నీ కూడా ప్రక్రియను కొనసాగుతున్నాయండి అయితే కొత్త పెన్షన్ సంబంధించి కూడా డిసెంబర్ మొదటి వారం కానీ రెండవ వారంలో కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్లికేషన్ ప్రాసెస్ అయితే నడపబోతుందండి అప్లికేషన్ ప్రాసెస్కి సంబంధించి మార్గదర్శకాలన్నీ కూడా జియో నెంబర్లో అయితే జియోకి తీసుకొస్తుందండి ఆ జియోలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి అయితే ఈ మార్గదర్శకాలు అన్నీ కూడా ఉండబోతున్నాయండి అంటే మనకి కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు వా వాడితే కనుక దాటేసి యావరేజ్ అనేది దాటి వచ్చేయడం అలాంటి వాళ్ళకి పెన్షన్ అయితే ఇవ్వరండి అదేవిధంగా ఫోర్ వీలర్ వెహికల్ కార్ అనేది ఉన్న యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షలు దాటేసి ఉన్న రెండున్నర ఎకరాలకన్నా మాగాని భూమి ఉన్న పది ఎకరాలకన్నా మెట్ట భూమి ఉన్న రెండు రకాల భూములు ఉంటాయి కానీ ఒకవేళ వాళ్ళకి రెండు కూడా ఐదు లోపు అయితే ఉండాలండి సో ఇలాగే రూల్స్ అన్నీ ఉన్నాయండి ప్రైమరీగా చెక్ చేసుకునే రూల్స్ ఇవన్నీ సిక్స్ స్టెప్ వెరిఫికేషన్లో చాలా ఇంపార్టెంట్ అండి యాన్యువల్ ఇన్కమ్ చూసుకుంటే కనుక మూడు లక్షలు అండి ఇక మంత్లీ ఇన్కమ్ చూసుకుంటే కనుక సిటీలో పన్నెండు వేలు విలేజ్ చూసుకుంటే కనుక పదివేలు కింద అయితే పెట్టారు ఇవి కూడా క్రాస్ అవ్వకూడదండి కుటుంబం మొత్తంలో కూడా వారి యొక్క ఆదాయం ఎంత అసలు వారికి సంబంధించి వారి యొక్క రేషన్ కార్డులో ఉన్నటువంటి వారందరికీ కూడా జాబ్ క్రియేటివిటీస్ ఏ విధంగా ఉన్నాయి మొత్తం ఇవన్నీ కూడా చెక్ చేస్తారండి ఇక్కడ అన్నీ కూడా చెక్ చేసిన తర్వాత ఎవరికి ఎలిజిబిలిటీ ఉంటుందో వారికి మాత్రమే ఈ ఎన్టీఆర్ భరోసా ఆఫ్ పెన్షన్లు అనేవి శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి దీంతోపాటే మీ యొక్క సదరం సర్టిఫికేట్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి సదరం సర్టిఫికేట్లో ఎంత పర్సెంటేజ్ ఉన్నది అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అండి కంపల్సరీ ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉండాలండి అంటే నలభై ఒకటి ఉండాలి నలభై రెండు ఉండాలండి అలా ఉంటేనే ఆరు వేల రూపాయలు మీరు పెన్షన్ పొందగలుగుతారండి ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అనేది అంటే ఎనభై ఉన్నాయి ఎనభై రెండు ఎనభై ఏడున్నా ఎనభై ఆరున్నా సో మీకు అయితే వస్తుందండి పదిహేను వేల రూపాయలు పెన్షన్ కానీ లోకో మోటర్ ఆడత పెట్టే ఉండి అందులో సబ్ క్యాటగిరీస్లో మస్ల డిస్టోపీ కావచ్చు యాక్సిడెంటల్ విక్టమ్ కావచ్చు పీపీఆర్పి కావచ్చు ఈ ఆప్షన్లో మాత్రమే ఉండాల్సి అయితే ఉంటుందండి గుర్తుపెట్టుకోండి ఇలా ఉంటే కనుక మీరు పదిహేను వేల రూపాయలు పెన్షన్కి అర్హత అండి ఇంకా మిగతా ఆప్షన్స్లో చూసుకుంటే కనుక విజువల్ ఇంపవర్మెంట్ కావచ్చు ఫిజికల్ ఇంపవర్మెంట్ కావచ్చు ఇంపవర్మెంట్ కావచ్చు ఇలాగా ఇంకా అదేవిధంగా మీకు మెంటల్ ఇల్నెస్ కావచ్చు మెంటల్ రిటైడేషన్ కావచ్చు ఇలా ఆప్షన్స్ ఉన్నాయండి ఈ ఆప్షన్స్లో మీకు కంపల్సరీ మీకు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అబవ్ ఉన్నప్పటికి కూడా లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పటికి కూడా ఆరు వేల రూపాయల పెన్షన్ మాత్రమే వస్తుందండి ఓన్లీ లోకో మోటార్ ఆటల ఈ మూడు ఆప్షన్స్లో మాత్రమే మీకు అయితే పర్సంటేజ్ అనేది ఉండాలండి ఇదైతే గుర్తుపెట్టుకోండి ఇంకా ఇప్పుడు విషయానికి వస్తే కనుక ఇప్పుడు పెన్షన్ సంబంధించి చూసుకుంటే కనుక ప్రతి నెలకు సంబంధించి కూడా కొన్ని పెన్షన్లు అయితే శాంక్షన్ అవుతాయండి అయ్యే స్పౌస్ పెన్షన్లు అండి స్పౌస్ పెన్షన్లో రెండు వేల పంతొమ్మిది జూన్ జూలై నాటి నుంచి ఎవరైతే అప్లై చేసుకోకుండా ఉండిపోయారో సో అలాంటి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం సూచించిందండి వాళ్ళందరూ కూడా అప్లై చేసుకుంటే కనుక వారి యొక్క పెన్షన్ అనేది ఎవరైతే భర్త చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా స్పౌస్ పెన్షన్స్ అనేవి కన్వర్ట్ చేసి వాళ్ళ పేరు మీద అయితే ఇస్తారండి అప్లై చేసుకున్న తర్వాత నెలలో కావచ్చు లేదా పదిహేనో తేదీ పదిహేనో తేదీకన్నా ముందే అప్లై చేసుకుంటే ఆ నెలలో కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది ఇవన్నీ గుర్తుపెట్టుకోండి ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే చేస్తుంది వీళ్ళకైతే పెన్షన్లు అయితే ఇప్పటికే చాలా పెన్షన్లు అయితే వస్తున్నాయి ప్రతి నెల సంబంధించి వాళ్ళకి సంబంధించి కార్డ్స్ కూడా వార్డు సచివాలయాల్లో ఇస్తున్నారని తీసుకోండి వీళ్ళు పెన్షన్ కార్డులు అక్కడ ఇస్తున్నారు అవి తీసుకోండి మీరు ఆధార్ కార్డు రెండు కూడా చూపించి పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది ఫస్ట్ నెల చూసుకుంటే కనుక మీకు ఇచ్చేటప్పుడు కొత్తగా శాంక్షన్ అయితే కనుక మీ యొక్క ఆధార్ కార్డుతో ఈ ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారండి పెన్షన్ ఇచ్చే టైంలో కంప్లీట్ చేసుకుంటారండి సో కంపల్సరీ కేవైసీ కూడా కంప్లీట్ మీరు మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది దానికి ఆధార్ కార్డు కూడా చాలా ఇంపార్టెంట్ అండి కాబట్టి ఇవన్నీ కూడా పర్టికులర్గా రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అనేవి మంజూరు చేసే టైంలో చూస్తుందండి అదేవిధంగా మీకు చెప్పాను కదండి ఏదైతే రూల్స్ రూల్స్ ఉన్నాయో టైఫ్ వెరిఫికేషన్లు అవన్నీ కూడా కంపల్సరీ మీరు పాటించాలి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక ఎస్పెషలీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక వారికి నామూలుగా సామాన్య భద్రత పెన్షన్ అనేది ఇస్తా ఉన్నారంటే ఉద్దాప్య పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారండి కాబట్టి వారందరూ కూడా ఎలిజిబిలిటీ పొందుతారండి కాబట్టి కంపల్సరీ వారికి అప్లై చేసుకోవడానికి ఏ డాక్యుమెంట్స్ కావాలంటే వారి దగ్గర ఆధార్ కార్డ్ అనేది ఉండాలి దాంతోపాటు ఏపీలో ఇచ్చినటువంటి స్మార్ట్ రేషన్ కార్డ్ అయితే ఉండాలి దీని తర్వాత వారికి టు ఇన్కమ్ డేట్ డబల్ సర్టిఫికేట్ కూడా ఉండాలి దీని తర్వాత కంపల్సరీ వారికి వారి యొక్క రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు అప్లికేషన్స్ ఇవైతే అయితే ఉంటుందండి ఎవరైతే దివ్యాంగ్ పర్సన్స్ ఉంటారో వారికి అయితే సదరం సర్టిఫికేట్ ఉండాలి అందులో ఎలిజిబిలిటీ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి ఇవన్నీ కూడా చూసుకోండి అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి చూసుకుంటే కనుక కొత్త మార్గదర్శకాలు కంపల్సరీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనలు ఎవరైతే ఉన్నారో యాభై సంవత్సరాలకి పెన్షన్ అయితే ఇస్తామని చెప్పారు కంపల్సరీ రా మార్గదర్శకాలు రాగానే వారైతే అప్లై చేసుకోవచ్చండి యాభై సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్ అయితే వస్తుంది సామాన్య భద్రత పెన్షన్ అనేది శ్రీరంగ ఇప్పటిదాకా రాష్ట్రంలో ఎన్డీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి అప్డేట్స్ అయితే ఉన్నాయండి ఈ యొక్క అప్డేట్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు నేనైతే తెలుపుతున్నాను కాబట్టి తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నానండి